అది ధర్మమేనా? అది నా పాయింట్.
మీ మీ మీ
కానీ పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగతంగా చాలాసార్లు విమర్శ చేశారు విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద మీరు వ్యక్తిగతమైన వ్యక్తిగతమైన విమర్శలు చేశారు. అదేవిధంగా మీ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి చంద్రబాబు నాయుడు మాట ఎత్తితే వ్యక్తిగతమైన విమర్శలు, పవన్ కళ్యాణ్ మాట ఎత్తితే వ్యక్తిగతమైన విమర్శలు. రాజకీయాల్లో ఈ భాష ఎవరు మాట్లాడినా తప్పు అయినప్పటికీ వైసీపీ నుంచి వచ్చే భాష చాలా అభ్యంతరకరంగా ఉంది, అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు అనే దానికి ఏం చెప్తారు రాంబాబు గారు?
నేను అనేది ఏంటంటే, నా వరకు అంటే సరే, వైసీపీలో మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు, ఎవరి ధోరణి వాళ్ళకు ఉంటుంది. నా వరకు నేను సమాధానం చెప్తాను. నేను ఎవ్వరిని వ్యక్తిగతంగా విమర్శించాలని అనుకోను, కానీ నన్ను వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు రియాక్ట్ అవుతాను. ఫర్ ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు గారు నన్ను ఆంబోత్ అంటాడు, నేను ఆయన మళ్ళీ రియాక్ట్ అవుతాను. ఏం రియాక్ట్ అవుతాను ఇప్పుడు చెప్పడం బాగోదు,
కానీ ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చారు చాలాసార్లు.
తప్పు, అది నా పని కాదు. మళ్ళా ఇందాక కూడా మీరు ప్రశ్నించారు, మీరు నేను డైరెక్ట్గా చెప్తున్నా, నేను భువనేశ్వరి గారిని ఏదో అన్నాను అని చంద్రబాబు నాయుడు గారు నా మీద ఆరోపణ చేశాడు అసెంబ్లీలో. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారే కాదు, నారావారి ఫ్యామిలీనే కాదు, నందమూరి ఫ్యామిలీ కూడా వచ్చి నా మీద పడ్డారు. నేను అసెంబ్లీ అయిన అరగంటకే చెప్పాను, నేను నేను భువనేశ్వరి గారిని కానీ లేదా వారి కుటుంబంలో ఏ మహిళను కానీ అంటే కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తాను, చూసుకోమని చెప్పా.
సార్ మీరు ఈ
చూపించమని, ఒక నిమిషం చూపించమనండి. నేను ఎక్కడైనా ఆరోపణ చేశానేమో, నేను మాట్లాడలేదు వారి గురించి, అసలు అది నా ఉద్దేశం కూడా కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు బరబరమని ఏడ్ చేశాడు, బావురుమని ఏడ్ చేస్తే సింపతి వస్తుంది అనుకున్నాడు. మరుసటి రోజునగా బాలకృష్ణ గారు వీళ్ళందరూ పెట్టి ambati rambabu మా మా చెల్లిని దూషించాడు, మా అక్కను దూషించాడు. చూపించండి, ఒక క్లిప్పింగ్ చూపించండి, శాసనసభలో జరిగిందే కదా, చూపించండి ఏదైనా.
మీరు ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ని విమర్శించారు, ఫ్యామిలీకి సంబంధించి విమర్శించారు. తెనాలిలో మీరు నాలుగో పెళ్ళాన్ని గెలిపించడానికి ఎందుకు మీరు ఫ్యామిలీకి సంబంధించి అంటే రాజకీయంగా విమర్శ చేయలేకనే మీరు
నాలుగో పిల్ల ఎవరు? ఫ్యామిలీ కాదబ్బా, అది వ్యంగ్యం.
మీ
నువ్వు ఫ్యామిలీ కాదు అంటే ఫ్యామిలీ అనుకున్నావేంటి?
మీ
నేనేమన్నాను, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా అంటే, నాకు మూడు మూడు వివాహాలైన మాట నిజం, ముగ్గురు భార్యలు ఉన్న మాట నిజం. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పెళ్ళి అన్న, నాలుగో పెళ్ళాం ఎవరు నువ్వా అన్నాడు. అన్నాడా? నాలుగో పెళ్ళాం జగన్మోహన్ రెడ్డి కాదయ్యా, నాలుగో పెళ్ళాం నాదెండ్ల మనోహర్ అని చెప్పా. ఇది వ్యంగ్యం. నువ్వు ఫ్యామిలీ అంటే నేను చెప్పను, ఆయన ఫ్యామిలీ ఏమో నాకు తెలియదు.
రాంబాబు గారు, మీకు శత్రు మీ ప్రత్యర్థి అంటే భయమా? అంటే కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రచారం చేస్తుంటే అడ్డుకున్నారు కదా, మీకు బలం ఉంటే ఆయన్ని కరెంటు తీసి రాళ్ల దాడి చేయించడం ఇట్లాంటివి ఎందుకు చేశారు సార్?
నేనే చేయించానంటావు బ్రదర్?
అంటే మీకు భయమా? అంటే ఎనభై తొమ్మిదిలో గెలిచిన తర్వాత మీకు బలం ఉంటే ముప్పై ఏళ్ళు ఎందుకు పట్టింది మీకు గెలవటానికి మళ్ళీ?
కాదు, నే భయం సంగతి భయం సంగతి చెప్పు అబ్బబ్బా, భయం సంగతి తర్వాత చెప్తా.
కన్నా లక్ష్మీనారాయణ గారు ఒక ఊళ్ళోకి వెళ్తే గొడవ జరిగితే నేనే చేయించాను అంటావా బ్రదర్? కంక్లూజన్కి వచ్చేసావా బ్రదర్?
కర్ కరెంటు తీసి మరీ రాళ్ల దాడి చేశారు కదా సార్.
వచ్చేసావా? అవునబ్బా, అదే అది నేనే చేయించాను కంక్లూజన్కి వచ్చేసావా?
చేయించారు అనే వాదనలు ఉన్నాయి కదా సార్, వాదనలు ఉన్నాయి.
ఏమిటిది? వాదనలు ఉంటాయబ్బా. I'm not such I'm not such. ప్రత్యర్థులను బెదిరించటం కానీ, తగాదాలు ప్రోత్సహించటం కానీ, ఫ్యాక్షన్లు చేయటం కానీ నా జీవితంలో లేదు, రాదు. ఆరోపణలు ఉంటాయబ్బా, వంద ఆరోపణలు ఉన్నాయి. You don't care them, don't believe that. నువ్వు నమ్మితే అడుగునే సమాధానం చెప్తా. అది.
సార్, వైఎస్ఆర్సీపీని టార్గెట్గా చేస్తూ అక్కడ పిసిసి చీఫ్ షర్మిల ప్రచారం చేస్తుంది, పోటీ.